ఇక మూడు నెలల్లో తేల్చండి, స్పీకర్కు సర్వోన్నత న్యాయస్థానం సూచన. ఎమ్మెల్యేల అర్హత పిటిషన్పై సుప్రీం తీర్పు. ఎక్కువ కాలం పెండింగ్ పెట్టడం సరికాదు, ఫిరాయింపులపై పార్లమెంట్ సమీక్షించాలి. హాట్ టాపిక్గా ఎమ్మెల్యేల అనర్హత కేసు, తమ పార్టీలదే విజయం అంటూ ప్రకటన. సత్యం ధర్మం గెలిచిందన్న KTR, స్పీకర్ ప్రాధాన్యాన్ని గుర్తించిందన్న Congress, తీర్పును స్వాగతిస్తున్నామంటున్న బీజేపీ. ఇక Telangana లో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై సుప్రీంకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. BRS ఎమ్మెల్యేల పిటిషన్ను అనుమతించిన సుప్రీం ధర్మాసనం వీలైనంత త్వరగా లేదా మూడు నెలల్లోగా ఇక మూడు నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలని ఆదేశించింది. అయితే ఫిరాయింపు ఎమ్మెల్యేలపై సుప్రీంకోర్టు వేటు వేయాలంటూ BRS చేసిన విజ్ఞప్తిని సిజేఐ గవాయి తోసిపుచ్చారు. అదే సమయంలో హైకోర్టు డివిజన్ బెంచ్ ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు కొట్టివేసింది. స్పీకర్ నిర్ణయానికి ఆ స్పీకర్ నిర్ణయానికి కాలపరిమితి విధించాలనే అంశంపై పార్లమెంటు నిర్ణయం తీసుకోవాలని సిజేఐ గవాయ్ ఆదేశించారు. కాగా ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయింపుల కేసులో సుప్రీంకోర్టులో సుదీర్ఘ వాదనలు జరిగాయి. స్పీకర్ తగిన సమయంలో నిర్ణయం తీసుకోవాలనే అంశంలో కోర్టులు జోక్యం చేసుకోవచ్చా లేదా అనే దానిపై సుప్రీంకోర్టులో సుదీర్ఘ వాదనలు నడిచాయి. ఈ వాదనల అనంతరం ఈ ఏడాది ఏప్రిల్ మూడవ తేదీన జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనం తీర్పు రిజర్వ్ చేసింది. BRS నుంచి పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలపై అనర్హత చర్యలను వీలైనంత త్వరగా లేదా మూడు నెలలలోపు నిర్ణయించాలని సూచించింది. ఇక ఎమ్మెల్యే అయినా స్పీకర్ ప్రక్రియను పొడిగించాలని అడగకూడదు. అలా చేస్తే స్పీకర్ ప్రతికూల నిర్ణయాలు అలా చేస్తే స్పీకర్ ప్రతికూల నిర్ణయాలు తీసుకోవచ్చు. రాజకీయ ఫిరాయింపులు జాతీయ చర్చనీయాంశంగా మారింది. దాన్ని అరికట్టకపోతే ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీసే శక్తి దానికి ఉందని వ్యాఖ్యానించారు. వివిధ సందర్భాల్లో ఈ అంశంపై పార్లమెంట్లో చేసిన వివిధ ప్రసంగాలను కూడా పరిశీలించాం. ఇక రాజేష్ పైలట్, దేవేంద్రనాథ్ మున్షిలాగా అనర్హత చర్యలపై స్పీకర్ నిర్ణయం తీసుకోవడం కోర్టుల ముందు జాప్యాన్ని నివారించడమే. పార్టీ మారిన వారిపై చర్యలు తీసుకునే అధికారం స్పీకర్కు కట్టబెట్టారు. ఆర్టికల్ నూట ము నూట ముప్పై ఆరు, రెండు వందల ఇరవై ఆరు, రెండు వందల ఇరవై ఏడులకు సంబంధించి న్యాయ సమీక్ష అధికారాలు చాలా పరిమితంగా ఉన్నాయట. సో దీనికి సంబంధించి సుప్రీంకోర్టు ఏదైతే BRS పిటిషన్ చేసిందో దాన్ని సుప్రీంకోర్టే నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి BRS అంటుంటే, సుప్రీంకోర్టు మాత్రము మేము